ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక సమీపిస్తున్న వేళ అధికార ప్రతిపక్ష పార్టీలు తమ యొక్క ఓటర్లను ఆకట్టుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకొని రాజకీయాల ముందు సాగుతున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో దర్శిలో ఆయన గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అన్న.
సార్, ముందుగా కంగ్రాట్స్ అండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు ముందుకు వెళ్తున్నారు. గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల నుంచి మన్ననలు పొందారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పరిపాలన, అదేవిధంగా మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ విధంగా ప్రజలకు వెళ్ళబోతున్నారు ఈ నెల రోజులు?
ముందుగా మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో దర్శి నియోజకవర్గానికి మళ్ళా పోటీ చేసే భాగ్యం కల్పించిన మా నాయకుడికి మరి ధన్యవాదాలు. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కష్టాల్లో నష్టాల్లో ఉండి పదవులు ఉన్నా లేకపోయినా కూడా ప్రజలతో పాటు మమేకమయ్యి మా నాన్నగారు అప్పుడు ఇండిపెండెంట్గా గెలిచి 2004లో మంచి మెజార్టీతో గెలిపించారు. 2009లో కూడా నేను మంచి మెజార్టీతో గెలిచాను. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ గారు మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా, దర్శి ప్రాంతంలో అందరూ ఎక్కువ మంది చుట్టాలు కానీ మాకు ఫ్యామిలీకి అనుబంధాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో లోకల్గా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి సొంత మనుషుల్లాగా భావించి ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మా శివ మా దగ్గరికి వచ్చాడు, మా శివని మమ్మల్ని మేము ఆశీర్వదించాలని చెప్పేసి ఊరు వాడ మొత్తం కలిసి రైతులు కానీ పేదవాళ్ళు కానీ మహిళలు కానీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలన బాగుంది, జగన్తో పాటు తోడుగా ఉండి శివకు కూడా తోడుండాలని చెప్పేసి అందరూ కలిసిమెలిసి నాకు మంచి మెజారిటీ కోసం కృషి చేస్తున్నారు. నిజంగా ప్రజలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు.
అంటే దర్శి ప్రజల నుంచి ప్రతి అవ్వతాత నుంచి పెద్దవారి వరకు కూడా మాకు ఇంట్లో పెద్ద కుమారుడు మా శివన్న అంటూ కూడా చాలా విశేష స్పందన అయితే మీకు వస్తుంది దర్శి నియోజకవర్గంలో. ఇంత గొప్ప పేరు సంపాదించడానికి కారణం మీ నాన్నగారు కూడా చెప్పచ్చు.
ముఖ్యంగా నాన్నగారి టైం నుంచి కూడా సుమారుగా 25 సంవత్సరాల నుంచి బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు పెట్టాం. అంతకుముందు 108 కానీ 104 రాకముందు కూడా నాన్నగారు అంబులెన్స్లు ఏర్పాటు చేసి ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రాంతంలో ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా మా అంబులెన్స్ని పంపించేవాళ్ళం. అదేవిధంగా మంచినీరు వస్తున్న ప్రాంతంలో ఇబ్బందులు ఉన్న ప్రాంతంలో కూడా మా ట్యాంకర్లు పోయి అందరికీ నీళ్లు కూడా ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. అదేవిధంగా మా ప్రాంతంలో ఉన్న చర్చిలకు కానీ మసీదులకు కానీ గుడికి కానీ ఏ గెలాక్సీ గ్రానైట్ ఉన్నా కూడా మా గ్రానైట్ నుంచే వస్తుంది. అందువల్ల నాన్నగారు ఫస్ట్ నుంచి కూడా ప్రజలందరి గుండెల దగ్గర ఉన్నారు. అదేవిధంగా నాన్నగారు పెట్టిన ఆశయాల్ని నేను అమ్మ కొనసాగిస్తూ ఇప్పుడు కూడా పేద ప్రజలకు అందరికీ సేవ చేసుకుంటూ ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా వాళ్ళందరూ ఆదుకుంటూ ఏ సమస్య వచ్చినా కూడా ఆదుకుంటున్నాం కాబట్టి వాళ్ళందరూ మమ్మల్ని మా కుటుంబాన్ని విశ్వసిస్తున్నారు. అందుకని అందరూ ప్రేమగా మమ్మల్ని చూసుకుంటున్నారు.
కూటమి అభ్యర్థి గురించి ఏం చెప్తారు సార్? మీరు ఏ విధంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళబోతున్నారు? దర్శిలో గెలిచిన తర్వాత ఇంకేమైనా సమస్యలు, ఆ యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా మీరు వ్యూహాలతో ముందుకెళ్తున్నారు?
ఈరోజు మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ అనే శక్తిని ఎదిరించే ధైర్యం ఎవరికి లేదు. సుమారుగా 3 సార్లు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, 70 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మాట్లాడితే 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారు చేసే పరిపాలనని నచ్చి ప్రజలందరూ ఏకమయ్యి జగన్మోహన్ గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి అందుకని చంద్రబాబు నాయుడుకి భయం వచ్చింది. జగన్ని నేను ఒక్కడిని ఎదిరించలేను, మా కొడుకేం పప్పులాగా అయిపోయాడు, దత్తపుత్రుడే పవన్ కళ్యాణ్ సపోర్ట్ తీసుకుందాము, అవసరమైతే బీజేపీ సపోర్ట్ చేద్దామని చెప్పి సపోర్ట్ తీసుకుందామని చెప్పేసి 3 జెండాలు ఏకమయ్యేసి జగన్మోహన్ గారు ఎదిరించడం కోసం కృషి చేస్తున్నారు. 3 జెండాలైనా 10 జెండాలు ఏకం చేసుకున్నా కూడా జగన్మోహన్ గారు పేద ప్రజల గుండెల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కలిసి మాకు కనిపించే దేవుడు జగన్మోహన్ గారు, ఆయన ఉండటం వల్ల మేము 3 పూట్ల సకాలంలో తింటున్నాము, కరోనా టైం ఇబ్బందుల్లో కూడా పేద ప్రజల కోసం అండగా ఉన్నాడు. ఇటువంటి నాయకుడు వస్తేనే రాష్ట్రం మొత్తం డెవలప్ అయ్యింది, పేద ప్రజలందరికీ సంక్షేమ పథకాలు బాగా వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కరు విశ్వసిస్తున్నారు. కాబట్టి అందరూ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ, ముఖ్యంగా పేదవాళ్ళందరూ కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా జగన్మోహన్ గారి పక్షాన, వైఎస్ఆర్సీపీ పక్షాన ఇటువంటి నాయకుడు జగన్మోహన్ గారి నాయకుడు మాకు కావాలని చెప్పేసి ఆయన సీఎం చేసుకోవడం కోసం అందరూ కృషి చేస్తున్నారు. అదే కోవలో కూడా ఆయన మీద ప్రేమ మళ్ళీ నా మీద కూడా చూపించి మంచి మెజార్టీతో గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలందరూ కృషి చేస్తున్నారు.
అధికార దాహంతో చాలామంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కూడా ప్రజలకి చాలా దూరంగా ఉంటున్నారు. కానీ ఇక్కడ మీ ఆఫీసులో మాత్రం ఉదయం నుంచి కూడా ఎప్పటికప్పుడు చాలామంది ప్రజలు కూడా మీ వద్దకు వస్తున్నారు. అంటే బూచేపల్లి అయితేనే ఈ యొక్క దర్శి సమస్యలు పరిష్కరిస్తారని నమ్మకం ఉందంటారు ప్రజల్లో?
అంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఏ చిన్న సమస్యలు ఎక్కడున్నాయో కూడా మాకు తెలుసు. నా టైంలో అంతకుముందు నేను కానీ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని గ్రామాలకి తారు రోడ్లు లేనప్పుడు లింక్ రోడ్లు కూడా ఏర్పాటు చేసి, తారు రోడ్లు ఏర్పాటు చేసి మూడు మండలాల్లో ముఖ్యంగా మంచినీటి ఇబ్బంది ఉన్నప్పుడు అప్పుడు నాన్నగారి టైంలో కానీ మా టైంలో కానీ మంచి వాటర్ స్కీమ్స్ పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు పెట్టి 3 మండలాలు పరిష్కరించాము. ఇంకా 2 మండలాలు పరిష్కరించాల్సి ఉంది. మన సీఎం గారు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు, కురిచేడు దర్శి ప్రాంతానికి వచ్చినప్పుడు మేము సీఎం గారిని ఒకటి అడిగాము, సార్ కురిచేడు దొనకొండ ప్రాంతంలో మంచినీళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, అదేవిధంగా సాగునీరు తాగునీరు ఇబ్బంది కాబట్టి ప్రతి చెరువు ఇద్దరు పరిపాలనగా తీసుకొచ్చేసి ప్రతి చెరువు మంచినీళ్ళ చెరువు చేసి ప్రతిదానికి సాగునీళ్ళ కోసం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పెట్టేసి మా కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ప్రతి చెరువు కూడా నింపాలని చెప్పి జగన్మోహన్ గారిని అడిగాము. సీఎం గారు కూడా ఎమ్మటే స్పందించేసి సాగర్ కాలువ నుంచి కూడా ఏ ఇబ్బంది లేకుండా కురిచేడు దొనకొండ ప్రాంతాన్ని కూడా బాగా డెవలప్ చేస్తాము, అన్ని చెరువులు నింపడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పెడుతున్నారు కాబట్టి నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదే మాట ప్రజలందరికీ చెప్పడం వల్ల ప్రజలందరూ హర్షిస్తున్నారు. అదేవిధంగా రైతుల సమస్యల గురించి ఫస్ట్ నుంచి కూడా మేము పోరాడుతున్నాం కాబట్టి రైతులు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కాలువ నీళ్ళ కోసం కానీ, ఏమైనా పంట నష్టం జరిగినప్పుడు కూడా ఏ సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు రైతుల కోసం అండగా ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు ముఖ్యంగా పేదవాళ్ళందరూ రైతులందరూ ఈ కాన్స్టిట్యుయెన్సీలో అందరూ అండగా ఉన్నారు మాకు.
అంటే ఎటువంటి గర్వం లేని నాయకులు, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు, చిన్న అవినీతి మచ్చ కూడా మీ పైన లేదు. సర్వేలో కూడా ఇక్కడ దర్శిలో మీరే గెలుస్తారంటూ కూడా చాలా సర్వేలు చెప్తున్నాయి. ఒకవేళ ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రివర్గంలో ఏమైనా బూచేపల్లి అవకాశం ఉందా? అంటే దర్శికి మాత్రం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క పనితీరును కూడా గుర్తించాలని మీ యొక్క అభిమానులు కోరుకుంటున్నారు.
నాన్నగారు కానీ అమ్మగారు కానీ మొదటి నుంచి కూడా చెప్పేది, మేము సంపాదించిన 4 రూపాయలు పేదవాళ్ళకి సహాయం చేయడం తప్ప మాకు వేరే ఆలోచన లేదు కాదు. మేము మా కుటుంబం మొత్తం ఒక సేవకుల్లాగానే పనిచేస్తాం, దర్శి నియోజకవర్గానికి సేవకుల్లాగానే పనిచేస్తాం తప్ప వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి మొదటి నుంచి కూడా మేము సంపాదించిన 4 రూపాయలు పేదవాళ్ళకి సహాయం చేస్తాం కానీ వాళ్ళ నుంచి ఏం ఆశించం. అదేవిధంగా మంత్రి విషయం అడిగారు కాబట్టి మాకేం అవసరం లేదు. మా సీఎం గారుతో పాటు మేము అసెంబ్లీలో కూర్చోవడం నాకు అవసరం, అంతకుముందు ఏం కాదు. ఆ రోజు రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాను. మళ్ళీ నా కోరిక జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ జిల్లాలో వాసనే మినిస్టర్గా అవుతాడు, ఇంక వేరే మినిస్టర్ ఎవరు లేరు.
మీ పార్టీ అధినేత ప్రతిష్టాత్మకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అటువంటి వాలంటీర్ వ్యవస్థను పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ అనేక అసభ్య పదజాలాలతో దూషించిన సందర్భం. కానీ ఈ రోజు 10,000 చేస్తాను, వాలంటీర్లు కొనసాగిస్తామంటున్నారు. ఏం చెప్తారు సార్? అంటే ప్రజల్ని మభ్యపెట్టేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకు ఒక ఆలోచన లేదు. జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో సచివాలయాల వ్యవస్థ పెట్టి, వాలంటీర్ల వ్యవస్థ పెట్టి ప్రతి రూపాయి పేదవాళ్ళకు నేరుగా అకౌంట్లో వేయటం కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అరాచక పాలన, ముఖ్యంగా జన్మభూమి కమిటీలు పెట్టేసి రైతులు కానీ పేదవాళ్ళు కానీ వాళ్ళ కమిటీ దగ్గరికి పోతేనే చెప్పులు అరిగే విధంగా తిరిగితే తప్ప వాళ్ళకి అన్ని పెన్షన్లు కానీ ఏ అభివృద్ధి పథకాలు కానీ వచ్చేవి కాదు. కానీ జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ సిస్టంతో అన్ని బెనిఫిట్ పొందుతున్నారు కాబట్టి ఈ వాలంటీర్ సిస్టమ్ వల్ల అందరూ ఓట్లు జగన్మోహన్ గారికి వేపిస్తారని చెప్పేసి మొన్న కూడా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి హైకోర్టు కంప్లైంట్ చేసేసి అవ్వాతాతలను ఇబ్బంది పెట్టి సుమారుగా 31 మంది అవ్వాతాతలను పట్టణ పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఓట్ల కోసం రకరకాల హామీ ఇస్తుంటాడు. నువ్వు అసలు ఒకప్పుడు వాలంటీర్ సిస్టమే వేస్ట్, వాళ్ళు మూటలు మోసేదానికి కూడా పనికిరాని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 10,000 ఇస్తున్నామంటే వాళ్ళు ఆకట్టుకోవడం కోసం. చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఎవరు నమ్మరు. అబద్ధాలు మనిషి, మాట తప్పే మనిషి, విలువలు లేని మనిషి ఈ రాష్ట్రంలో ఒక నాయకుడు అంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తారు.
జనసేన పార్టీ నాయకుల్లో చాలామంది పార్టీ పెట్టినప్పటి నుంచి జెండా కప్పుకొని పార్టీ నడిపించిన వ్యక్తులు ఈరోజు చాలామంది విజయవాడకు సంబంధించిన కానీ చాలా చోట్ల కూడా జనసేన పార్టీ నుంచి రాజీనామా చేసి మీ పార్టీలో చేరుతున్నారు. జనసేన పార్టీలో వాళ్ళ నాయకుల పట్ల వారికి అధినేతకి
అసలు పవన్ కళ్యాణ్ గారికి మొదటి నుంచి కూడా ఆ పార్టీ మీద అసలు పార్టీ ఎలా పనిచేస్తుంది, ఒక సిద్ధాంతాలు ఏంటి, ఆయన జగన్మోహన్ గారిని దించడం తప్ప వేరే ఆలోచన ఏం లేదు. అసలు ఒక 3 పార్టీలు కలిసినాయి, వాళ్ళు 3 జెండాలు కలిసినాయి, ఒక విధి విధానాలు లేవు. జెండాలు కలిసినాయి కానీ మేము పలానా పేదవాళ్ళకి ఇది చేస్తాము, మా కార్యాచరణ ఇది, మా సిద్ధాంతాలు ఇవి అని చెప్పేసి మేము పేదవాళ్ళకి చెప్పి ఏం చెప్పట్లా. కానీ జగన్మోహన్ గారు మొదటి నుంచి కూడా మా కాపు సోదరీమణులందరూ ఇబ్బంది పడుతున్నారు ఈ రాష్ట్రంలో. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కాపు నేస్తం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో కాపు సోదరి సోదరీమణులందరినీ ఆకట్టుకొని వాళ్ళందరికీ న్యాయం చేస్తున్నారంటే జగనన్నకి ప్రతి కులం మీద ప్రేమ. పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా ఆ కాపు నేస్తం ఇస్తానని కూడా చెప్పట్లా, అతనికి ఏం లేదు.
అతను ఓన్ మహా జగన్మోహన్ దించాలి దించాలని తప్ప ఆలోచన ఏం లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఎన్నైనా ఎన్ని కుయుక్తులు పెట్టినా మనల్ని ఏమీ చేయలేరు. పేద ప్రజలందరూ ఆశీస్సులు జగన్మోహన్ మీద ఉన్నాయి.
మీ పార్టీ అధినేత బస్సు యాత్ర చేపడుతున్నారు, అనేక నియోజకవర్గాల్లో సభలు కూడా పెడుతున్నారు. కానీ నిన్న మీ నియోజకవర్గంలో అక్కడ ఉండే స్థానికులు కూడా పేరు పెట్టి మరీ పలకరిస్తున్నారంటే అంతలా మీరు దర్శి నియోజకవర్గంలో ప్రజలు మమేకమయ్యారు.
జగనన్న బస్సు యాత్రలో ముఖ్యంగా మేము సైతం సిద్ధం ప్రోగ్రాంకి మొన్న కొనకనమిట్ల జంక్షన్ అడ్ రోడ్లో ప్రోగ్రాం పెట్టాం. గతంలో ఎప్పుడూ లేని విధంగా సుమారుగా 2.5 లక్షల మంది జనాభా ఆ ప్రోగ్రాంకి వచ్చేసి మా కాన్స్టిట్యున్సీ సుమారుగా 30,000 మంది జనాలు లేరు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అయిన తర్వాత సాయంత్రం దర్శి మీద బస్సు యాత్ర పోతున్నప్పుడు దర్శి మొత్తం ప్రతి ఒక్క కార్యకర్తలందరూ కానీ మహిళలు కానీ రైతులందరూ మేము జగన్మోహన్ గారి బస్సు యాత్రలో పాల్గొనాలి, మేము జగన్మోహన్ గారు అండగా ఉండాలి, వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని బస్సుతో పాటు పరిగెత్తిన పరిస్థితులు ఉంది. గతంలో ఎప్పుడు అలా చూడాల. జగన్మోహన్ గారికి అండగా రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు, దర్శి ప్రజలందరూ ఉన్నారు. అదేవిధంగా కురిచేడు కూడా పోతే కురిచేడు చాలా చిన్న మండలం. ఆ మండలం నుంచి సుమారు 10,000 మంది సార్ కోసం వచ్చి మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లబ్ధి పొందాము, వైఎస్ఆర్సీపీకి మేము సపోర్ట్ చేస్తామని అందరూ కూడా వచ్చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేశారంటే సీఎం గారు కానీ మిగిలిన ప్రజలు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. జగన్మోహన్ గారికి మద్దతు ఫుల్గా ఉంది. 175కి 175 కొట్టడం కన్ఫామ్.
అంటే మీ పార్టీ ప్రభుత్వంలో ఒక్కరికి సీట్ రావడం అంటేనే చాలా అదృష్టంగా భావిస్తారు. అటువంటిది మీ కుటుంబంలో అమ్మగారికి కూడా ఈరోజు జడ్పీ చైర్పర్సన్ చేశారు. అంటే ఇటువంటి ఇన్ని పదవులు రావడం కేవలం అది బూచేపల్లి కుటుంబానికి సొంతం.
మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకితో పాటు రాజశేఖర్ గారి కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి నేను కానీ అమ్మ కానీ మా కుటుంబం కానీ ఓదార్పు యాత్ర నుంచి పాదయాత్ర నుంచి అన్ని యాత్రల్లో పాల్గొంటున్నాం. జగన్మోహన్ గారి మీద మాకు ఎక్కువ ప్రేమ ఉంది. ఆయన మా మీద ప్రేమతో అమ్మకి చైర్మన్ చేశారు, నెక్స్ట్ నన్ను కూడా ఎమ్మెల్యే చేశారు. కాబట్టి నిజంగా ఆ కుటుంబానికి ఎప్పుడు వీర వీధులుగా ఉంటాం కాబట్టి మా మీద ప్రేమ ఎప్పుడూ అలాగనే ఉండాలని సీఎం కోరుకుంటున్నాం.
చివరి రెండు అంశాలు, నారా లోకేష్ నేను అధికారంలోకి వస్తే రెడ్ బుక్ తయారు చేసుకున్నాను, అందులో వైసీపీ పేర్లు ప్రధానంగా ఉన్నాయంటూ కూడా ఆయన చెప్తున్నారు. అంటే మేము అధికారంలోకి వస్తే ఏం చెప్తామని చెప్పకుండా ఇటువంటి రాజకీయాల ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారంటే ఏమంటారు?
అసలు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎలక్షన్లప్పుడు 2014 ఎలక్షన్లప్పుడు ఇంటింటికి ఉద్యోగం ఇస్తామని చెప్పాడు. కానీ ఎలక్షన్లు అయిన తర్వాత ఇంటింటికి ఉద్యోగం లేదు, కానీ వాళ్ళ కుటుంబాలు మాత్రం ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. ఒక ఎమ్మెల్సీ ఉద్యోగం, ఒక మినిస్టర్ ఉద్యోగం. ఆయన ప్రజల మీద సమస్యలు ఒక మినిస్టర్గా ఉన్నప్పుడు సమస్యలు పరిష్కరించకపోగా మళ్ళా ఈ పాదయాత్ర అని చెప్పేసి అతను ఫ్యాట్ తగ్గించుకోవడం కోసం పాదయాత్ర చేశాడు. రెడ్ బుక్ మడిచి జాగ్రత్త లోపల పెట్టుకోమను, అది చెదలబట్టాల్సిందే. నువ్వు భూమి అడిదిరి సూర్యుడు ఆపకు ఉదయించినా కూడా నీకు మళ్ళీ గవర్నమెంట్ రాదు, ఓన్లీ జగన్మోహన్ గారి ప్రభుత్వం వస్తుంది. అది జాగ్రత్తగా మడిచిపెట్టి లోపల పెట్టుకోమని.
చెప్పండి సార్, దర్శి నియోజకవర్గం మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలి అంటే ఏం చెప్తారు?
రాష్ట్రం మొత్తానికి మాట మీద నిలబడే వ్యక్తి కావాలి. మోసం చేసే వ్యక్తులు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, మిగిలిన చాలామంది చూశారు. ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారి తర్వాత రాజశేఖర్ గారిని ఎక్కువ ఆలోచించి ఒక విజన్తో పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి కుటుంబానికి కూడా న్యాయం చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి అందరూ కొనియాడుతున్నారు. ఈరోజు మేము ప్రచారానికి పోయినప్పుడు ముందు మాకు పిల్లలతో పాటు అమ్మఒడి తీసుకున్న వాళ్ళు కానీ, పిల్లలు కానీ, నాడు నేడు బెనిఫిట్స్ కానీ, ఆరోగ్యశ్రీ బెనిఫిట్స్ కానీ, నవరత్నాల పథకాల బెనిఫిట్లు పొందిన అందరూ కూడా ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు ఎవరు ఇచ్చిన విధంగా ఒకసారి హామీ ఇస్తే హామీలు 100కు 100% హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు. అటువంటి నాయకుడు మాకు అవసరం. మేము పిలిస్తే పలికే నాయకుడు అవసరం. కష్టాల్లో ఉన్నప్పుడు మా కష్టాల్లో సహాయం చేసే నాయకుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కోరుకున్న అటువంటి నాయకుడు మాకు అవసరం. ముఖ్యంగా మహిళల్లో సర్వేలు చూస్తే 75% మహిళలందరూ కూడా బెనిఫిట్ పొందే మహిళలందరూ కూడా జగన్ నాయకత్వమే కోరుకున్నారు. జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే మాకు అన్ని పథకాలు వస్తాయి. చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే ఆ సముద్రంలో ఓటేసినట్టు అందరూ భావిస్తున్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.